అయ్యాడు కదా, దీనికి కారణము రెడ్ బుక్ భయపడి ముందుగానే హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు అని అనుకోవచ్చా మనం?
ఒకటి జైలుకి వెళ్తే సింపతి పుడుతుంది ప్రజల్లో, మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్లో గెలవటానికి. రెండు, హాస్పిటల్కి వెళ్తే సింపతి పుడుతుంది ప్రజల్లో, వీళ్ళు అరెస్ట్ చేస్తారనే భయానికే ఆయనకి హార్ట్ అటాక్ వచ్చింది, హార్ట్ అటాక్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడనే సింపతితోటి ప్రజలు ఓట్లు వేస్తారని. ఈ ఓట్లు నోట్లు ఏమో కానీ ప్రస్తుతానికి ఇతను మాత్రం ఫేక్, ఇది మాత్రం రియల్ కాదు.
ఒకవేళ ఇప్పుడు హార్ట్ స్ట్రోక్ వచ్చింది కదా, హార్ట్ అటాక్ వచ్చింది కదా, ఆ తర్వాత బెడ్ రెస్ట్ తీసుకున్న తర్వాత ఒకవేళ తర్వాత మళ్ళీ కోలుకున్న తర్వాత అరెస్ట్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉందన్న,
2 నెలలకైనా 3 నెలలకైనా ఆయనకి లోపలికి
అరెస్ట్ తప్పదంట.
వెళ్ళాల్సిన రాత ఉంది. ఇప్పుడు ముందుగానే ఒక్కొక్కళ్ళు వెళ్ళి వస్తున్నారు కనుక, వల్లభనేని వంశీ గారేంటి, మన పోసాని కృష్ణమురళి గారేంటి, వీళ్ళు వెళ్ళి వస్తున్నారు కనుక ఈయన వైఎస్ఆర్సీపీలో ఉండంగా బాగా నోటి దుడుసుతోటి ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడాడు గనక, నానా బూతులన్నీ తిట్టాడు గనక ఈయనకి తోముడు ఎక్కువ ఉంటుందని ఇటువంటి డ్రామాలు కూడా ఆడొచ్చుగా. ఈయన పడేసి తోముతారుగా, ఒక లెక్కలో చేపను తోమినట్టు తోముతారు. ఈ భయానికి ఆయన కొంచెం మనిషి ఈ డ్రామా కూడా ఆడొచ్చుగా. వీళ్ళందరూ పేడ్ ఆర్టిస్టులు అయ్యా, వీళ్ళందరూ ఇయ్యలు కెమెరా ముందు నటించే ఆర్టిస్టులు కాదు. ఒకప్పుడు రాజధాని కోసం రైతులు పొలాలు ఇచ్చి స్థలాలు ఇచ్చి కూర్చుంటే వాళ్ళ 3 రాజధానులు చేస్తానని జగన్ గారు ప్రకటన ఇచ్చిన వెంటనే వీళ్ళు ధర్నాలు చేస్తే వీళ్ళందరినీ పేడ్ ఆర్టిస్టులు అని మాట్లాడారు కదా. అటువంటి వాళ్ళు కాదు పేడ్ ఆర్టిస్టులు, వాళ్ళు నిజమైన రైతులే. వాళ్ళు నిజంగానే స్థలాలు ఇచ్చారు, వాళ్ళు నిజంగానే పొలాలు ఇచ్చారు, ఎందుకంటే వాళ్ళ బిడ్డల భవిష్యత్తు బాగుపడుతుందని. వాళ్ళు నిజమైన ఆర్టిస్టులు అంటే వీళ్ళు అది కాదు, వాళ్ళు నిజమైన రైతులు, వాళ్ళు నిజమైన బతుకులు. ఇవన్నీ ఏంటంటే దొంగ బతుకులు, ఇవన్నీ దొంగ మాటలు, దొంగ నాటకాలు. ఏమో మరి ఇందాక నేను ఏజీ హాస్పిటల్కి వెళ్ళాను, వస్తా వస్తా అటేదో పని ఉండి ఏం లేదు, మొత్తం సైలెంట్గా ఉంది, అటువంటి హడావుడి ఏం లేదు అక్కడ ప్రస్తుతానికి.
ఆవిడ ఉండడానికి ఇది ఆంధ్రప్రదేశ్లో కాదు కదా, జాయిన్ అయింది హైదరాబాద్లో కదా.
అదే మరి ఆంధ్రప్రదేశ్లో వ్యక్తికి హైదరాబాద్లో మరి హార్ట్ అటాక్ ఎక్కడ వచ్చిందంట, ఏజీ హాస్పిటల్కి ఎట్లా వచ్చాడంట? అంటే అక్కడ హార్ట్ అటాక్ వస్తే అక్కడ నుంచి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ వేశారంట, అక్కడ లేదంటున్నా టెక్నాలజీ. ఆంధ్రప్రదేశ్లో టెక్నాలజీ లేక హైదరాబాద్ దాకా వచ్చారు హాస్పిటల్, లేకపోతే ఇదేమన్నా అమెరికా రాష్ట్రమా?
అంటే ఇక్కడ జాయిన్ అవుతే తప్పించుకోవచ్చు అనే ఉద్దేశంతో జాయిన్ అవ్వచ్చు కదా.
ఏ దేశం వెళ్ళినా లాక్కొచ్చి లోపలేస్తారు. రాష్ట్రం పోతే తప్పి లాక్కు రాలేరా, రాష్ట్రం పోతే లాక్కొస్తారు. ఇప్పుడు కొడాలి నాని వేశారు, మన కోడెల శివప్రసాద్ గారిని ఎక్కడేసి ఎక్కడ చనిపోయాడు ఆయన? ఆంధ్రప్రదేశ్ లో అరెస్టులు చేసి ఆయన జైలు పాలు చేస్తే ఆయన కూడా వచ్చి హైదరాబాద్ లోనే చనిపోయారు. మరి ఈయన కూడా అట్లాగే వచ్చాడు. కాకపోతే ఆయన రియల్ గా చనిపోయాడు, ఆయన నిజమైన పోరాటం. వీళ్ళందరిది ఏంటంటే ఫేక్ పోరాటం, ఇదంతా ఫేక్ అనమాట. ఒకటి అయితే జైలు కన్నా వెళ్తే సింపతి వస్తుంది, లేకపోతే హాస్పిటల్ కన్నా వెళ్తే సింపతి వస్తుంది. ఈ రెండింటికి మించిన సింపతి ఇంకొకటి ఏది లేదు. అయ్యో హాస్పిటల్లో పడ్డాడా అని ఒకటి ఇది వస్తుంది.
అంటే గతంలో మాట్లాడిన బూతులన్నీ మర్చిపోతారా జనాలు? ఒకవేళ జైలుకి వెళ్తే మరి సింపతికి వస్తారు అని అంటున్నారు కదా.
మరిచిపోరనే కదా చెప్పేది, ప్రజలు మర్చిపోరు, తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి నాయకులు మర్చిపోరు. అలా తోముతారనే కదా ఆయన ఇటువంటి డ్రామాలన్నీ ఆడేది. ఏం మాట్లాడాడయ్యా, ఎంతటి నాటకాలు మాట్లాడాడయ్యా, పచ్చి బూతులు తిట్టాడయ్యా. వీళ్ళకి అసలు రాజకీయాలు నేర్పింది ఎవరయ్యా? వీళ్ళకి రాజకీయంలో వాళ్ళు నన్ను ఓనమాలు నేర్పింది ఎవరయ్యా? చంద్రబాబు నాయుడు గారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారిని తిట్టి, వాళ్ళ భార్య పిల్లల్ని తిట్టి, లోకేష్ గారిని తిట్టి, వాళ్ళ భార్య పిల్లల్ని తిట్టి, ఈ పవన్ కళ్యాణ్ గారిని తిట్టి, వీళ్ళకి ఈ తిట్టే పని తప్పితే ఇంకేం పని లేదా వీళ్ళకి? అందుకనే ఒక్కొక్కళ్ళు వేస్తున్నారు, తోముతున్నారు పడేసి. ఇదైతే మాత్రం పేడే, నేనైతే మాత్రం నమ్మట్లేదు ప్రస్తుతానికి.
Thank you madam.
Thank you అక్క, thank you, thank you. Right.
Purna.
తీసుకున్నారు వాళ్ళు, బయటికి తీసుకొచ్చారు. అంతేగాని ఈయనేమి లోపల కట్ట వెళ్లకుండా వీళ్ళకి మళ్ళీ డ్రామాలు ఏం ఆడట్లా. ఫస్టే రెడ్ బుక్ లో పేరుంది, నెక్స్ట్ టార్గెట్ నా మీదే ఉంది, నేనే లోపల ఉంటాను అని చెప్పేసి ఊహించుకొని హార్ట్ అటాక్ వచ్చిందని ఏమీ చేయట్లేదు. మనిషి హార్ట్ అటాక్ వచ్చేటట్టే ఉన్నాడా? హార్ట్ అటాక్ వచ్చే వాళ్ళు అలాగే ఉంటారా? ఎట్టా ఉన్నాడు మనిషి? అప్పుడు తిట్టినప్పుడు రాలేదంటున్నా హార్ట్ అటాక్. మనిషిని ఏ రకంగా తిట్టాడు? చంద్రబాబు నాయుడు గారినే గాని, పవన్ కళ్యాణ్ గారినే గాని, లోకేష్ గారినే గాని, వీళ్ళందరినీ కాకుండా వీళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి భార్యలని, ఇళ్లలో ఆడవాళ్ళతో సహా ఎలా తిట్టారు?
హ్మ్.
ఇవన్నీ తిట్టినప్పుడు రాలేదంటున్నా ఈ హార్ట్ అటాక్.
హ్మ్.
గొంతు చించుకొని అరిశారు కదా, మరి అప్పుడు రాలేదంటున్నా ఈ హార్ట్ అటాక్. ఇప్పుడు హార్ట్ అటాక్ వచ్చిందని నమ్మడానికి ప్రజలు ఉన్న పిచ్చోళ్ళ, గుడివాడ ప్రజలు ఉన్న పిచ్చోళ్ళు అవుతారేమో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మాత్రం పిచ్చోళ్ళు కారు.
హ్మ్. హ్మ్.
అయినా ఆయన గుడివాడలో ఉండాల్సిన ఆయనకి హైదరాబాద్ ఏజీ హాస్పిటల్ ఎట్లా వచ్చింది హార్ట్ అటాక్?
అంటే హైదరాబాద్‌లో టెక్నాలజీ బావుంటది కదా! అందుకోసం వచ్చుంటారు.
ఏంటి అక్కడ హార్ట్ అటాక్ వస్తే ఇక్కడ దాకా వచ్చాడు రావడమా?
ఏమో అంబులెన్స్‌లో తీసుకొనొచ్చుంటారు.
అటువంటి టెక్నాలజీ మరి ఆంధ్రప్రదేశ్ లో లేదా? హైదరాబాద్ లో ఒక్క దగ్గరే ఉంటుందా అటువంటి టెక్నాలజీ?
హ్మ్.
ఆంధ్రప్రదేశ్ లో కూడా అతను ఉంటున్నటువంటి గుడివాడ, విజయవాడలో కూడా హైదరాబాద్ ని మించిన డాక్టర్లు ఉన్నారు, హైదరాబాద్ ని మించి ప్రాణాలు కాపాడగలిగేటువంటి డాక్టర్లు ఉన్నారు. ఏంటంటే ఊరు మారితే వాతావరణం మారితే, వాతావరణం మారితే కొంచెం వీళ్ళల్లో మార్పు వచ్చింది అనే ఒక ఆలోచనతోటి, లేకపోతే నాకు హార్ట్ అటాక్ వచ్చింది నన్ను అరెస్ట్ చేస్తారని హార్ట్ అటాక్ భయంతో హార్ట్ అటాక్ వచ్చిందని వీళ్ళు భయపడతారనే ఆలోచనతో అయి ఉండొచ్చు. కానీ
మొత్తానికి ఫేక్ అంటారు.
ఫేక్ ఫేకే, ఇదైతే మాత్రం నమ్మశక్యం కానిది.
ఓకే అండి. Thank you.
ఏమో నేను ఇందాక వెళ్ళాను ఏజీ ఆఫీస్కి వెళ్ళి, ఏజీ హాస్పిటల్కి వెళ్ళి, ఏం లేదు అక్కడ ప్రస్తుతానికి, చాలా సైలెంట్గా ఉన్నారు.
హ్మ్. ఓకే అండి. Thank you.
Okay, thank you అక్క, thank you. Right.